చైనాలో జరుగుతున్న ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత హాకీ జట్టు ఘన విజయాన్ని సాధించింది. చైనాతో ఫైనల్లో తలపడ్డ భారత్ 1-0 తేడాతో టైటిల్ను కైవసం చేసుకుంది. దీంతో భారత్ వరుసగా రెండోసారి ఈ ట్రోఫీని అందుకుని రికార్డు సృష్టించింది. మొత్తంగా భారత్ ఇప్పటి వరకు ఆసియా ఛాంపియన్స్ హాకీ టైటిల్ను 5 సార్లు నెగ్గింది. డిఫెండింగ్ జుక్రాజ్ సింగ్ 51 నిమిషంలో గోల్ కొట్టి టైటిల్ గెలవడంతో కీలక పాత్ర పోషించాడు. అంతకు ముందు మూడో స్థానం కోసం జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ 5-2 తేడాతో కొరియాను ఓడించింది. కాగా పారిస్ ఒలింపిక్స్ లో హర్మన్ ప్రీత్ జట్టు కాంస్యంతో సరిపెట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే. చైనాతో జరుగుతున్న ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత హాకీ జట్టు ఘన విజయాన్ని సాధించింది. చైనాతో ఫైనల్లో తలపడ్డ భారత్ 1-0 తేడాతో టైటిల్ను కైవసం చేసుకుంది. దీంతో భారత్ వరుసగా రెండోసారి ఈ ట్రోఫీని అందుకుని రికార్డు సృష్టించింది. మొత్తంగా భారత్ ఇప్పటి వరకు ఆసియా ఛాంపియన్స్ హాకీ టైటిల్ను 5 సార్లు నెగ్గింది. డిఫెండర్ జుక్రాజ్ సింగ్ 51వ నిమిషంలో గోల్ కొట్టి టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. అంతకుముందు మూడో స్థానం కోసం జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ 5-2 తేడాతో కొరియాను ఓడించింది. కాగా పారిస్ ఒలింపిక్స్ లో హర్మన్ ప్రీత్ జట్టు కాంస్యంతో సరిపెట్టుకున్న విషయం తెలిసిందే.